మనం lilanchaaneswar సంసార గాధ చెప్పుకుంటున్నాం. రెండవది ఇది, చివరి భాగం ఇదే. మహారాణి లీల కోనార్క్ కోరికకి ఆశ్చర్యపోయింది. తన భర్తని పరస్త్రీ పాఠం చేయటమా? అది ఎలా సాధ్యం? మళ్ళీ క్షణంలో ఆమె ఆలోచనలు మారిపోయాయి. రాజులు తమకి రాణులున్నా ఎందరో స్త్రీలతోటి సుఖిస్తూ ఉంటారు. రాచరికంలో అది సహజం. అలా ఒక్క రాత్రి కోనార్తో ఆయన సుఖిస్తే నష్టం ఏముంది? నష్టం లేకపోగా ఒక అద్భుతమైన ఆభరణం తనకు లభిస్తుంది. ఇలా అనుకున్న లీల కోనార్ కోరికకు ఒప్పుకుంది. ఆ రాత్రి రాజు ఛానేశ్వర్ అంతఃపురానికి వచ్చాడు. అయితే బాగా మధు సేవించి మత్తులో తూగుతున్నాడు. లేదా అతని దగ్గరికి వచ్చి, ఏమండి, ఈ దాసి కోనార్ని ఈరోజు మీ సేవలో ఉండమని ఆదేశించాను, మీరు హాయిగా విశ్రమించండి అని చెప్పేసి వెళ్ళిపోయింది. అప్పుడు రంగప్రవేశం చేసిన కోనార్ తల్లి మర్కి తన కూతురి పెళ్లికి ఏర్పాట్లు చకచకా చేసేసింది. మత్తులో ఉన్న రాజు చేత ఎలాగోలా కోనార్కి తాళి కట్టించి తంతు పూర్తి చేయించింది. అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకునే స్థితిలో రాజు లేడు, మన స్పృహలో లేడు మధుపానం వల్ల. ఆ తర్వాత రాజు తూలుతూ వెళ్ళి తన శయ్యపై వెళ్ళి పడుకున్నాడు. దీపాలు ఆగిపోయాక కోనారు వెళ్ళి రాజు పక్కన పడుకుంది. రాజుని శృంగారపరంగా మాట మాట్లాడకుండా రెచ్చగొట్టింది. చీకట్లో తన పక్కన ఉన్నది తన భార్య లీలేనేమో అనుకున్న ఛానేశ్వర్ ఆ రాత్రి కోనార్తో శారీరకంగా సుఖం పొందాడు. తెల్లవారింది. నిద్ర మేల్కొన్న ఛానేశ్వర్కి తన శయ్యపైన అర్ధనగ్నంగా దుస్తులు తొలగి జుట్టు చెదిరి రత్యానందపు అలసటతో పడుకుని ఉన్న కోనార్ కనపడింది. దిగ్గున శయ్య దిగాడు, గది బయటకు వచ్చాడు. అప్పుడు కోనార్ తల్లి ఎదురుపడింది. ఆమె అన్నది, నూతన దంపతులకు అభివందనలు, మీరు కలకాలం హాయిగా జీవించాలి అని. రాజు అన్నాడు తీవ్రంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఈ అమ్మాయి నా చెయ్యిపై ఉంది? నిజంగా ఏం జరిగిందో చెప్పు అన్నాడు. అప్పుడు మర్కి జరిగిందంతా వివరంగా చెప్పింది. అంటే తాను ఎంతో ప్రేమించిన లీల ఒక ఆభరణం కోసం తనని పరాయి స్త్రీకి అమ్మేసిందా? ఎంత హేయం! ఆయనకి లీల పట్ల కోపం, అసహ్యం కలిగాయి. వెంటనే భార్య లీలని పిలిపించాడు. ఈ దారుణం చేసినందుకు ఆమెని కోట వదిలి వెళ్ళిపోమన్నాడు. తప్పో ఒప్పో తన ప్రేమ కోసం ఇన్ని రకాల తంటాలు పడ్డ కోనర్ లీల కన్నా గొప్ప ప్రేమికురాలేమో అని ఆయనకి ఆ క్షణంలో అనిపించింది. లీలకి తను చేసింది ఎంత తప్పో తెలిసింది, దుఃఖపడింది. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పచ్చటి కాపురం కుప్పకూలి తనపై ఎంతో ప్రేమ చూపే భర్తకి దూరం అయిపోయింది ఆమె. పుట్టింటికి వెళ్ళిపోయింది. అక్కడ నిరాడంబరంగా ఉండసాగింది. నగలపై విరక్తి పుట్టింది, అలంకరణపై విసుగు కలిగింది. వాటినన్నింటినీ కూడా ఇతరులకు ఇచ్చివేసింది. తన భర్తని తలుచుకుంటూ గడపసాగింది.
రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ లీల స్థానాన్ని ఆక్రమించిన కోనార్ తన సహజ స్వభావం చూపడం మొదలుపెట్టింది రాజు మీద. తన అతిశయం, తన గర్వం, అలక, అహంకారంతో రాజు ఛానేశ్వరికి శాంతి అనేది లేకుండా వేధిస్తూ ఉండేది. నిరంతరం మహారాణి లీలతో గడిపిన తీయటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ రాజు దుఃఖంతో గడుపుతూ ఉన్నాడు. ఇంతలో అతని మంత్రి జాకీర్ పెళ్లి కుదిరింది. వధువు మహారాణి లీలకు బంధువు. అమ్మాయి తరపు వాళ్ళు మహారాజు లీల మీద కోపంగా ఉన్నాడు, ఆమెనేమో వదిలేశాడు. ఈ పెళ్లి జరుపుదామా మాందామా, మంచిదేనా రాజు కోపం నేపథ్యంలో అని ఆలోచనలో పడ్డారు. జాకీర్కేమో ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఉంది. అతను వెంటనే మహారాణి లీలను ఆశ్రయించాడు. ఆ ఊరిలోనే ఉంటుంది కదా పెట్టు పుట్టింట్లో. తన పెళ్లి జరగటానికి మాట సాయం చేయమన్నాడు వాళ్ళ వధువు పుట్టింట్లో. లీల తప్పకుండా చేస్తాను, మాట్లాడతాను వాళ్ళతోటి అని చెప్పి ఒక్క షరతు పెట్టింది. ఏంటి ఆ షరతు అంటే, రాజుగారు ఛానేశ్వర్ ఆ పెళ్లికి తప్పగా వచ్చే వచ్చేలా చూడమంది. జాకీర్ ఒప్పుకున్నాడు వెంటనే. నిరంతరం విషాదంలో ఉంటున్న మహారాజు ఛానేశ్వర్ దగ్గరికి జాకీర్ వెళ్ళి పెళ్లి పత్రిక ఇచ్చి, తప్పకుండా మీరు పెళ్లికి రావాలి, పైగా మీ అత్తవారిల్లు కూడా ఆ గ్రామం సంతోషంగా ఉంటుంది, మీకు వస్తే బాగుంటుంది అని బ్రతిమలాడాడు. పెళ్లికి వచ్చే స్థితిలో రాజు లేడు నిజానికి, విషాదంలో ఉన్నాడు అతను. తన మంత్రి మిత్రుడైన జాకీర్ అడిగాడు కాబట్టి ఛానేశ్వర్ ఒప్పుకున్నాడు. పెళ్లికి తన సిబ్బందితో పెళ్లి జరుగుతున్న గ్రామం చేరాడు. పెళ్లి ఊరేగింపు జరుగుతోంది. ఊరేగింపు ముందు అందరూ నాట్యం చేస్తున్నారు. వారిలో ఎందో ఎందరో అందమైన స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో మేలి ముసుగు ధరించి గొప్ప స్వరంతో గానం చేస్తూ నృత్యం చేస్తున్న ఒక యువతి రాజును ఆకర్షించింది. ఆ పాట వింటుంటే, ఆ నాట్యం చూస్తుంటే తను తన భార్య అంతఃపురంలో ఏకాంతంగా ఉండగా మహారాణి లీల కూడా ఇలాగే వీణుల విందుగా పాడుతూ ఉండేదనేది గుర్తుకు వచ్చింది. నెమ్మదిగా తన ఆసనం నుంచి లేచి ఆ యువతి దగ్గరికి వెళ్ళాడు. అమ్మాయి, నీ గానం నాట్యం చాలా బాగుందమ్మా, అద్భుతం. నీవెవరో నేను చూడాలని అనుకుంటున్నాను, ఒక్కసారి మేలు ముసుగు తీస్తావా? నీ అందమైన ముఖాన్ని నేను చూడని అన్నాడు. రాజుగారు ఆదేశమది. ఆ యువతి కాదనలేక మేలు ముసుగు తీసింది. ఆమె ఎవరో కాదు, తన ప్రియాతి ప్రియమైన భార్య లీలే. ఆమెను చూసి రాజు ఉద్వేగానికి గురయ్యాడు. ఎన్నాళ్ల వియోగం, ఎన్ని బాధతో కూడిన రాత్రులు, నిద్రలేని రాత్రులు. మహారాణి లీల కనపడిన ఆ క్షణం రాజు వణికిపోయాడు, కుప్ప కూలిపోయాడు. ఆ ఉద్విగ్నతలో అతని గుండె ఆగిపోయింది. తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయాడు. తన కళ్ల ముందే భర్త మరణం చూసిన మహారాణి లీల కదిలిపోయింది. తన భర్త శవం మీద వాలిపోయింది. తన తప్పు వల్ల ఇంత జరుగుతుందని ఆమె అనుకోలేదు. అంటే ఈ దుఃఖపూరిత సంఘటనలు తట్టుకోలేక అపరాధ అపరాధ భావంతో ఆమె ఆత్మ కూడా దేహాన్ని వదిలి రాజుని అనుసరించింది. ఒక్క క్షణం మనిషి ఆలోచన నడవాల్సిన మార్గం తప్పితే ఎదురుపడే తీవ్ర పరిణామాలు ఈ విషాదభరితమైన కథ చెప్పింది.
ఒక భార్య తన భర్త గురించి ఆలోచించాలి. ఆ భర్తకి తన ప్రాణం, దేహం, మానం అన్ని అర్పించాలి. అంతగాక ఆ భర్త దాటి మరొక భూలోక సంబంధమైన ఏ వస్తువు భర్తకి మించింది కాదని సతీ సతీమ తల్లిలో ఆలోచిస్తూ ఉంటారు. ఆ గీతని లీల దాటింది, విషాదభరితం జీవితాన్ని చేసుకుంది. ఈ జానపద గాథ అమరమై సింధు ప్రాంతంలో ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. విన్నారు కదా ఛానేశ్వర్ లీలా కథ. Thank you. నమస్తే.